రైట్, breaking news చూస్తున్నాం. కాసేపట్లో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి విడుదల కానున్నారు. హైకోర్టు మధ్యంతర బెయిల్కి సంబంధించిన ఉత్తర్వులను తీసుకున్న న్యాయవాదులు సెంట్రల్ జైలుకి చేరుకున్నారు. బెయిల్కు సంబంధించి జైలు అధికారులతో ప్రక్రియ పూర్తవగానే అల్లు అర్జున్ జైలు నుంచి రిలీజ్ కానున్నారు. కాసేపట్లో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి విడుదల కానున్నారు. హైకోర్టు మధ్యంతర బెయిల్కి సంబంధించిన ఉత్తర్వులను తీసుకుని న్యాయవాదులు సెంట్రల్ జైలుకి చేరుకున్నారు. బెయిల్కు సంబంధించి జైలు అధికారులతో ప్రక్రియ పూర్తి కాగానే అల్లు అర్జున్ జైలు నుంచి రిలీజ్ కానున్నారు. రైట్, breaking news చూస్తున్నాం. కాసేపట్లో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి విడుదల కానున్నారు. హైకోర్టు మధ్యంతర బెయిల్కి సంబంధించిన ఉత్తర్వులను తీసుకుని న్యాయవాదులు సెంట్రల్ జైలుకి చేరుకున్నారు. బెయిల్కు సంబంధించి జైలు అధికారులతో ప్రక్రియ పూర్తి కాగానే అల్లు అర్జున్ జైలు నుంచి రిలీజ్ కానున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, చంచల్గూడ జైలు దగ్గర ఏంటి పరిస్థితి? రాజు,
ఎస్ చక్రి, మరి కాసేపట్లోనే అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి విడుదల కాబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే హైకోర్టు ఏదైతే మధ్యంతర బెయిల్ ఇవ్వడం జరిగిందో ఆ మధ్యంతర బెయిల్ పిటిషన్లను తీసుకుని అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు కొద్దిసేపటి క్రితమే చంచల్గూడ జైలుకి రావడం జరిగింది. జైలు లోపలికి వెళ్ళి జైలు అధికారులతో వారైతే ఈ యొక్క ఫార్మాలిటీస్ అయితే పూర్తి చేస్తా ఉన్నారు. అయితే మరి కాసేపట్లోనే విడుదల అవుతారు అని చెప్పేసి కూడా ఇప్పటికైతే అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ జైలు ముందు మాత్రం అల్లు అర్జున్ అభిమానులు మాత్రం వేలాదిగా తరలి రావడం జరిగింది. ఆయన కోసం ఇక్కడ ఎదురు చూస్తా ఉన్నారు. ఆయనకు సంఘీభావంగా ఇక్కడికి రావడం జరిగింది. తమ అభిమాన నటులను చూడడానికి వేలాదిగా అయితే ఇక్కడికి అభిమానులు అయితే జైలు ముందుకు వచ్చిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా సో మరి కాసేపట్లోనే అల్లు అర్జున్ విడుదల అవుతారు అనేది అయితే న్యూస్ వాళ్ళకు అంటే హైకోర్టులో బెయిల్ రావడంతోనే వాళ్ళైతే ఒక సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఈ ఫార్మాలిటీస్ అనేటివి ఇంకా ఎంతసేపు పడతాయని చెప్పేసి ఇప్పటికి కూడా ఇంకా చెప్పని పరిస్థితి. ఎందుకంటే లోపల దీనికి సంబంధించి అయితే మధ్యంతర బెయిల్ ఉందో ఈ బెయిల్ కు సంబంధించిన ఉత్తర్వులు అల్లు అర్జున్ అడ్వకేట్లు అదేవిధంగా జైలు సూపరింటెండెంట్ కు తీసుకెళ్లి అవన్నీ ఫార్మాలిటీస్ అయితే పూర్తి చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఎంత సమయం పడుతుందని చెప్పి ఇంకా కూడా చెప్పలేని పరిస్థితి. ఇంకా కొన్ని టైం పట్టే అవకాశం అయితే ఉంది అన్నట్టుగా అయితే అధికారుల వర్షం అయితే మనకు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికి ఈ రోజు జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిణామాలు ఈ మధ్యాహ్నం నుంచి కూడా పరిణామాలన్నీ కూడా మారుతూ వస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి తోడు ఈ రోజు జరిగినటువంటి ముందుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లడం కావచ్చు, అల్లు అర్జున్ అక్కడ విచారించడం కావచ్చు, అక్కడ నుంచి గాంధీ ఆసుపత్రికి వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లడం కావచ్చు. అయితే ఇవన్నీ కూడా పరిణామాలు చకచకా జరిగిపోతా ఉన్నాయి. ఇప్పటికే మధ్యాహ్నం నుంచి కూడా మనం చూసుకుంటాం అల్లు అర్జున్ కు ఇటు పొలిటికల్ నేత, రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా నేతలు కావచ్చు, చాలా మంది కూడా ఆయనకు సంఘీభావం ప్రకటిస్తూ ఎక్స్ వేదికగా చాలా వరకు కూడా పోస్టులు పెట్టిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. సో అయితే నాంపల్లి కోర్టు అనూహ్యంగా నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ అయితే విధించడం జరిగింది. అయితే ఇప్పటికే అంతకు ముందే ఆ రిమాండ్ కంటే ముందే అల్లు అర్జున్ న్యాయవాదులు దాన్ని పాస్ చేయాలని చెప్పేసి కూడా హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే రిమాండ్ విధించిన తర్వాత నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించిన తర్వాత ఈ నెల 27 వరకు కూడా రిమాండ్ అయితే విధించింది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ రిమాండ్ విధించి ఆయనను చంచల్గూడ జైలుకు తీసుకువస్తున్న క్రమంలోనే అంతటిలోగానే హైకోర్టులో వాదనలు కూడా వినిపించడం, ఇరు వర్గాల న్యాయవాదులు కూడా వాదనలు వినిపించారు. ఈ వాదనలతో ముఖ్యంగా ఎవరైతే అల్లు అర్జున్ న్యాయవాదుల వాదనతో ఏకీభవించినటువంటి హైకోర్టు ధర్మాసనం ఆయనకైతే మధ్యంతర బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ ఇస్తున్నట్టుగా కూడా కోర్టు అయితే తీర్పు వెలువరించడం జరిగింది. ఈ తీర్పు వెలువరించడంతో అల్లు అర్జున్ ఒక అభిమానులు అయితే ఒక సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పటికే పాన్ ఇండియా స్టార్ గా ఉన్నటువంటి అల్లు అర్జున్ పుష్ప 2 విజయంతో ఇప్పటికే 1200 కోట్ల కలెక్షన్స్, భారీ కలెక్షన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా ఐకాన్ స్టార్ గా ఉన్నటువంటి అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు అన్న వార్త ఏదైతే ఉందో ఆ వార్త రాగానే ఆయన అభిమానులు అయితే ఒకంత ఆందోళనకు గురైన పరిస్థితి కనిపించింది ఈ రోజు. తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది అని తెలిసిన వెంటనే కూడా వాళ్ళందరూ కూడా ఆయనకు సంఘీభావంగా ఆయన చూసేందుకు జైలు దగ్గర కూడా రావడం జరిగింది. సో జైలు దగ్గర ఇప్పటికే వేలాదిగా కూడా ఆయన కోసం అభిమానులు అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరికొద్ది సేపట్లోనే అయితే హైకోర్టు ఇచ్చినటువంటి ఏవైతే ఉత్తర్వులు ఉన్నాయో, అత్యంతర ఉత్తర్వులు ఉన్నాయో, ఆ ఉత్తర్వులను తీసుకొని సో ఇక్కడికి జైలుకి అయితే ఆయన అడ్వకేట్స్ రావడం జరిగింది. సో ఇప్పటికైతే ప్రాసెస్ అయితే నడుస్తా ఉంది. లోపల చంచల్గూడ
ఏదైతే బెయిల్ ప్రాసెస్ ఉందో ఈ మధ్యంతర బెయిల్, అదేవిధంగా ముఖ్యంగా ఆ సొంత పూచీకత్తు 50,000 పూచీకత్తు ఏదైతే ఉందో అల్లు అర్జున్ బాండ్ ప్రిపేర్ చేయడం కావచ్చు, బాండ్ రాయడం కావచ్చు, అదేవిధంగా ఇతర ఫార్మాలిటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తయిన తర్వాత అల్లు అర్జున్ విడుదల అవుతారని చెప్పేసి కూడా పోలీసు అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ ఈ రోజు జరిగిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ నెల 4వ తేదీన benefit show Pushpa 2 cinema benefit షోలో జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక రేవతి అన్న మహిళ మృతి చెందిన విషయం ఏదైతే ఉందో ఈ విషయంపై దాఖలైన కేసు, దీని తర్వాత పరిణామాలు, ఈరోజు జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా ముఖ్యంగా నాంపల్లి కోర్టులో ఒక రకంగా వాదనలు జరిగాయి. సో వాటికి విరుద్ధంగా హైకోర్టులో ఒక రకంగా వాదనలు జరిగాయి. నాంపల్లి కోర్టులో ముఖ్యంగా పోలీసుల వాదనతో అక్కడ అడ్వకేట్లు అయితే ముఖ్యంగా అక్కడ మెజిస్ట్రేట్ అయితే ఏకీభవించడం జరిగింది. ముఖ్యంగా అల్లు అర్జున్ రావడం వల్లే అక్కడికి బెనిఫిట్ షోకి సంధ్యా థియేటర్ దగ్గరికి రావడం వల్లే తొక్కిసలాట జరిగింది అని చెప్పేసి అక్కడ మెజిస్ట్రేట్ అయితే పోలీసుల తరఫున అడ్వకేట్ వాదనతో ఏకీభవించి 14 రోజుల రిమాండ్ విధించడం జరిగింది. కానీ హైకోర్టులో మాత్రం అనూహ్యంగా ముఖ్యంగా అల్లు అర్జున్ తరఫున న్యాయవాదులు ఖచ్చితంగా ఇందులో అల్లు అర్జున్ ప్రత్యక్షంగా ప్రమేయం లేదు, సో ఇది అటెంప్ట్ టు మర్డర్ అనే సెక్షన్ అల్లు అర్జున్కి వర్తించదు అని చెప్పేసి కూడా వాళ్ళైతే వాదించడం జరిగింది. వాళ్ళ వాదనతో ఆ మెజిస్ట్రేట్ ఏకీభవించింది. సో ఏకీభవించిన తర్వాత అదేవిధంగా ఎవరైతే ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమాన్యము ఏదైతే అనుమతి పోలీసుల సెక్యూరిటీ కోరుతూ ఏదైతే ఇవ్వడం జరిగిందో ఆ లేఖను కూడా వాళ్ళు బహిర్గతపరచడంతో ఇవన్నింటిని base చేసుకుని ఈరోజు అయితే బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది, మధ్యంతర బెయిల్ 4 వారాల కోసం.
Right right Raju,
సో మరి కాసేపట్లోనే అల్లు అర్జున్ అయితే చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యే అవకాశం కనిపిస్తా ఉంది.
yes, right, thank you Raju.
Chakri.